చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మన రాశి అవుతుంది, ఆయన ఏ నక్షత్రంలో ఉంటే అది మన నక్షత్రం అవుతుంది, అది తెలిసింది. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే, చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరిగినప్పుడు ఆ జాతకులకి ఎలాంటి యోగాలు ఉంటాయి, ఎప్పుడు యోగిస్తాడు ఆయన, అసలు ముందు తెలుసుకోవాల్సింది ఆయన ఎప్పుడు యోగిస్తాడు అన్నది, అప్పుడు ఎలాంటి యోగాలు ఉంటాయి అన్నది ఆ తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడు ఇది ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి నవగ్రహాలు, అందులో చంద్రుడు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు. రవి ఆత్మకారకుడు. ఈ చంద్రుడు ఎంత మన మనస్కారకుడైనా, తర్వాత మాతృకారకుడు, ఇవన్నీ ఓకే, ఇవన్నీ మనం బేసిక్ పాయింట్స్ అన్నీ తెలిసేసుకున్నాం. చంద్రుడు మేషరాశిలో ఉంటే ఆ జాతకులు మేషరాశిలో జన్మించినట్టు, వృషభ రాశిలో ఉంటే వృషభ రాశిలో జన్మించినట్టు, మిథునంలో ఉంటే మిథున రాశి. చూడండి, అంటే ఎంత పవర్ఫుల్ పొజిషన్ చంద్రుడిది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మన రాశి అవుతుంది, ఆయన ఏ నక్షత్రంలో ఉంటే అది మన నక్షత్రం అవుతుంది, అది తెలిసింది. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే, చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరిగినప్పుడు ఆ జాతకులకి ఎలాంటి యోగాలు ఉంటాయి, ఎప్పుడు యోగిస్తాడు ఆయన, అసలు ముందు తెలుసుకోవాల్సింది ఆయన ఎప్పుడు యోగిస్తాడు అన్నది, అప్పుడు ఎలాంటి యోగాలు ఉంటాయి అన్నది ఆ తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడు ఇది ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి నవగ్రహాలు, అందులో చంద్రుడు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు. రవి ఆత్మకారకుడు. ఈ చంద్రుడు ఎంత మన మనస్కారకుడైనా, తర్వాత మాతృకారకుడు, ఇవన్నీ ఓకే, ఇవన్నీ మనం బేసిక్ పాయింట్స్ అన్నీ తెలిసేసుకున్నాం. చంద్రుడు మేషరాశిలో ఉంటే ఆ జాతకులు మేషరాశిలో జన్మించినట్టు, వృషభ రాశిలో ఉంటే వృషభ రాశిలో జన్మించినట్టు, మిథునంలో ఉంటే మిథున రాశి. చూడండి, అంటే ఎంత పవర్ఫుల్ పొజిషన్ చంద్రుడిది. ఆయన ఎక్కడుంటే ఆ రాశి మీదే, ఆ నక్షత్రం మీది, ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం మీదైంది. మరి ఈయన ఏదైనా ఒక రాశిలో ఉంటున్నప్పుడు ఎంత ఇంపాక్ట్ ఉంటుంది ఆ రాశ్యాధిపతి మీద. అలాంటి మహర్దశ జరుగుతోంది అనుకుందాం ఒక జాతకుడికి, మరి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎప్పుడు యోగిస్తాడు ఆయన అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకి చంద్రుడు మేషంలో ఉన్నాడు అనుకుందామండి. మొట్టమొదటి రాశి అదే కాబట్టి మేషం నుంచే మొదలు పెడతాం కాబట్టి మేషరాశిలో ఉన్నాడు. దానికి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు ఉదాహరణ కుజ మహర్దశ జరుగుతోంది 7 సంవత్సరాలు. అది మంచి యోగాల్ని ఇస్తోంది ఆ జాతకుడికి అంటే కనుక ఎప్పుడు ఇస్తుంది అంటే ఖచ్చితంగా ఆ కుజుడు చంద్రుడు కలిసి ఉండాలి. సరే, మేషరాశిలో చంద్రుడు ఉన్నాడు, ఆ రాశ్యాధిపతి ఎవరు? కుజుడు. ఆ కుజుడు ఎప్పుడు యోగిస్తాడు అంటే కనుక ఆ చంద్రుడితో కలిసి ఉన్నప్పుడు, అంటే మేషంలోనే ఉండి తీరాల్సిందే. అంటే చంద్రుడు కుజుడు మేషరాశిలో ఉన్నప్పుడు కుజుడు చాలా అద్భుతంగా యోగిస్తాడు అని చెప్పుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. వృషభంలో ఉన్నప్పుడు కూడా అంతే, చంద్రుడు దాని రాశ్యాధిపతి శుక్రుడు ఇద్దరూ కలిసి ఉండాలి అక్కడే. మరి అందరికీ ఉండవు కదా ఇది, ఆ పాయింట్ కూడా వస్తాను. ఇలా ఉన్నప్పుడు మాత్రమే చంద్రుడి యొక్క రాశ్యాధిపతి ఎవరండి అక్కడ? ఎవరైతే అయ్యారు ఇప్పుడు శుక్రుడు, వృషభం తీసుకున్నాం కదా, ఆయనకి బలం చేకూరుతుంది. ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు, చంద్రుడితో కలిసి ఉన్నాడు. అప్పుడే ఆ యొక్క మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి చంద్రుడు కర్కాటకంలో ఉన్నాడు అనుకుందాం. ఆ రాశ్యాధిపతి ఎవరు? చంద్రుడే. అంటే కర్కాటక రాశి వారు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు ఈ విషయంలో. ఎందుకంటే అధిపతి ఆయనే, చంద్రుడితోటి కలిసి ఉండడం, కలిసి లేకపోతే ఉండదు కదా. కాబట్టి ఖచ్చితంగా ఆ చంద్ర మహర్దశ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా యోగించి తీరుతుంది ఆ జాతకుడికి అని చెప్పుకోవచ్చు. 10 సంవత్సరాలు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి. కర్కాటక రాశి వారి ఈ విషయంలో అదృష్టవంతులు. తర్వాత మరి అందరికీ కలిసి ఉండదు కదా, మరి ఎప్పుడు ఇంకా యోగిస్తాడు అంటే కనుక చంద్రుడి యొక్క రాస్యాధిపతి లగ్నాతు ఎక్కడున్నాడో చూసుకోండి. మరి ఇంకెక్కడ తప్పదు. ఇక చంద్రుడితో కలిసి లేడండి ఆ రాస్యాధిపతి, లగ్నాతు ఎక్కడ ఉన్నాడో అనుకుందాం. మరి ఇంకా ఎలా ఉంటే యోగిస్తాడు ఆయన అంటే కనుక ఆయన ఎక్కడైతే ఉంటాడో ఆయనతోటి ఆయన యొక్క మిత్రవర్గ గ్రహం కలిసి ఉండాలి, అప్పుడు ఆయనకి బలం చేకూరుతుంది. ఇప్పుడు చంద్రుడితో కలిసి లేరు, ఓకే, కొన్ని యోగాలన్నీ కూడా మిస్ అయ్యాడు ఆ జాతకుడు, వేరే ఎక్కడో ఉన్నాడు అనుకుందాం. అక్కడ ఉన్నప్పుడు ఆ గ్రహంతో పాటు ఖచ్చితంగా ఆయన మిత్రవర్గ గ్రహాలు కలిసి ఉండాలి. అదొకటి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ మిత్రవర్గ గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఆ చంద్రుడి యొక్క రాశ్యాధిపతి ఉచ్చస్థితిలో ఉన్న మిత్రక్షేత్రంలో ఉన్న, ఉచ్చస్థితిలో ఉన్న మిత్రక్షేత్రంలో ఉన్న ఆయన యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు ఆ రాశ్యాధిపతి.
ఇక్కడ అర్థమైంది కదా మీకు, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవన్నీ కూడా. ఇంకొకటి, ముఖ్యంగా రాశ్యాధిపతి నుంచి దుస్థానాల్లో, ఆ రాశ్యాధిపతి నుంచి తీసుకోవాలి. దుస్థానాల్లో కనీసంలో కనీసం ఒక్క దుస్థానంలో అయినా ఏదో గ్రహం ఉండడం చాలా మంచిదండి. ఇప్పుడు చంద్రుడు రాశ్యాధిపతి ఎక్కడో ఉన్నాడు అనుకుందాం, ఆయన దగ్గర నుంచి లెక్క పెట్టండి, ఆయన ఎక్కడ ఉన్నాడు అక్కడి నుంచి 6లో కానీ 8లో కానీ 12లో కానీ, దుస్థానాలంటే 3 తీసుకుంటాం ముఖ్యంగా, 6, 8, 12. ఈ రాశుల్లో ఏదో గ్రహం ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. అది ఈ నుంచి దుస్థానం అవుతుంది కానీ లగ్నాతో దుస్థానం అవ్వదు కదా ఇక్కడ. అందుకే రాశ్యాధిపతి నుంచి చెప్పుకుంటున్నాం. ఏదో ఒక్క గ్రహము ఉన్నట్లయితే ఆ రాశ్యాధిపతి చాలా బాగా యోగిస్తాడు, ఎక్సలెంట్గా యోగిస్తాడు ఆయన. అసలు ఫస్ట్ పాయింట్ ఏంటంటే చంద్రుడితో కలిసి ఉండడము. సెకండ్ పాయింట్ ఏంటంటే చంద్రుడితో కలిసి లేనప్పుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఆయన మిత్రవర్గ గ్రహంతో, అంటే ఆయన మిత్రుడితోటి కలిసి ఉండడము. ఆ మిత్రుడితో కలిసి ఉన్నప్పుడు కూడా చంద్రుడి యొక్క రాశ్యాధిపతి యోగిస్తాడు. లేదు ఆయన ఉన్న దగ్గర నుంచి ఏ దుస్థానంలో ఏదో ఒక్క గ్రహం కనీసం ఉండడం, ఒకటి కంటే ఎక్కువ ఉండవండి అది వేరే విషయం, కనీసం ఒక్క గ్రహం ఉండాలి. ఆ గ్రహం ఉన్నప్పుడు ఆయన యోగించి తీరతాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ చంద్రుడి యొక్క రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఈ పారామీటర్స్, ఈ క్యాలిక్యులేషన్స్ చాలా ఇంపార్టెంట్. ఇలా లేకుండా కనుక ఉన్నట్లయితే అప్పుడు వాళ్ళు చెక్ చేసుకోవాల్సింది, వాళ్ళకి రావాల్సిన అష్ట కష్టాలు కూడా జాతకులు అనుభవించాల్సి ఉంటుంది. చంద్రుడి యొక్క రాశ్యాధిపతి చంద్రుడితో లేకపోయినా, లేదు ఎక్కడ ఉన్నా సరే బలంగా లేకపోయినా, బలంగా లేకపోవడం అంటే ఒక మిత్రగ్రహంతో ఉండకుండా ఆ మిత్రగ్రహంతో కలిసి ఉచ్చలో కానీ, మిత్రగ్రహంతో కలిసి ఎక్కడున్నా పర్వాలేదు. ఇంకా మంచిది ఏంటంటే మిత్రగ్రహంతో కలిపి ఉచ్చలో ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉన్నా, ఆ రాశ్యాధిపతి నుంచి దుస్థానంలో ఏదో ఒక గ్రహం ఉన్నా అప్పుడు మాత్రమే ఆ చంద్రుడి యొక్క రాశ్యాధిపతి మీకు యోగాల్ని కలగజేస్తాడు జాతకరీత్యా. మనస్కారకుడైన చంద్రుడు ఒక రాశిలో ఉన్నప్పుడండి ఆ రాశ్యాధిపతి చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటాడు. ఆయన చాలా ఇబ్బందులకు గురవుతాడు. అక్కడ చంద్రుడు క్షీణచంద్రుడా పూర్ణచంద్రుడా ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. ఏ చంద్రుడైనా సరే, చంద్రుడు ఎంత బలంగా ఉన్నా సరే అక్కడ ఇప్పుడు వృషభంలో ఉచ్చపడతాడండి, అక్కడ బలంగా ఉన్నట్టు లెక్క అని చెప్తాము ఉచ్చ కాబట్టి. అలాంటి ఉచ్చబట్టినప్పుడు అక్కడ ఉన్న శుక్రుడు అధిపతి ఎవరు? రాశ్యాధిపతికి ఎవరు? శుక్రుడు కదా. ఆ రాశ్యాధిపతి అయిన శుక్రుడు చంద్రుడితో కలిసి ఉంటేనే మీకు శుక్రమహర్దశ యోగిస్తుంది. ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరిగితే ఎక్కువ ఈ ఫలితాలు ఉంటాయి. ఈ ఫలితాలు ఎప్పుడు తీసుకోవాలంటే ఆ మహర్దశ జరగాలి. అదే శుక్రుడు చంద్రుడితో కలిసి లేడు అనుకుందాము, లేకుండా ఎక్కడో ఆయన దుస్థానంలో పడ్డాడు అనుకుందాం, లగ్నాత్తు మిత్రగ్రహంతో కలిసి లేడు, ఆయన ఒక్కడే ఉన్నాడు అనుకుందాం, గురుదృష్టి కూడా లేదు అనుకుందాం. అప్పుడు శుక్రమహర్దశ చాలా ఇబ్బందులు పెడుతుంది. చాలా చాలా నెగిటివిటీస్ని ఆ జాతకులు అనుభవించాల్సి ఉంటుంది. చాలామంది అంటారు మాకు శుక్రమహర్దశ కదండి, రాణించాలి కదండి అంటే ఈ పారామీటర్స్ అన్నీ చెక్ చేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. అక్కడ ఆ శుక్రుడు ఎంత బలంగా ఉన్నాడు అన్నది చంద్రుడిని బట్టి చెప్పాలి. చాలా ఒత్తిడికి లోనవుతాడండి చంద్రుడు ఉన్నప్పుడు ఆ రాశిలో ఆ రాశ్యాధిపతి. అసలు ఆ చంద్రుడితో కలిసి ఉన్నాడు ఆ వృషభంలోనే, ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు, ఆయన హ్యాపీ. చంద్రుడితోటి కలిసి ఉన్నాడు, ఇంకా బలం చేకూరుతుంది శుక్రుడికి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. చంద్రుడితో శుక్రుడు కలిసి ఉండి అదే శుక్రుడి నుంచి దుస్థానంలో ఏదైనా గ్రహం పడింది అనుకోండి, ఇంకా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి. ఇలా మనం చెక్ చేసుకుంటూ వెళ్ళాలి ఆ గ్రహం ఎప్పుడు యోగిస్తుంది అన్నది. ఈ విషయంలో నేను ఫస్ట్ ఓటైతే కర్కాటక రాశి వారికి వేస్తాను. వాళ్ళు అదృష్టవంతులు నిజంగా. ఎందుకంటే చంద్రుడు రాశ్యాధిపతి చంద్రుడు కలిసి అక్కడే ఉంటారు కాబట్టి ఇంకా రాశ్యాధిపతి ఆయనే కదా, ఇంక ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అది చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే చంద్రుడు ఒక రాశిలో ఉండి ఆ రాశ్యాధిపతి చంద్రుడితో కలిసి లేకుండా, లేదా ఆ రాశ్యాధిపతి ఆ మిత్రగ్రహంతో కలిసి లేకుండా, అంటే ఏదో ఒక మిత్రగ్రహం కలిసి ఉండాలి ఆయనతో, అప్పుడు ఆయనకి బలం చేకూరుతుంది. అందుకే మిత్రగ్రహము అన్నాం. ఆయన శనివర్గ్రహాలు గురువర్గ్రహాలు అని ఉంటాయి కదా. శనివర్గ్రహాలు అనుకోండి, ఆ గ్రహాలతోటే కలిసి ఉండాలన్నమాట. అలా లేకుండా ఆ రాశ్యాధిపతి నుంచి దుస్థానంలో ఏదో ఒక గ్రహం లేకపోయినా ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంటే వాళ్ళకి మాత్రము చాలా ఇబ్బందులు వస్తాయండి. అదేంటంటే మీరు కక్కలేరు మింగలేరు అంటారు చూసారా, ఆ పరిస్థితి ఏర్పడుతుంది ఆ జాతకుడికి. ఎవరైనా ఆ ఇంపాక్ట్ రుచి చూసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఇది మీరు చెక్ చేసుకోండి, మీ జాతక చక్రం తీసుకుని ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ మీరు అనుభవించారో లేదో చూసుకుని దాన్ని బట్టి మీకు రిజల్ట్ ఏంటన్నది తెలిసిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనస్కారకుడైన చంద్రుడు కదా, ఆయన నెగిటివిటీ మొత్తం రాశ్యాధిపతి మీద పడిపోతుంది. చంద్రుడితోటే చాలా డేంజర్, ఎందుకంటే ఆయనే మనస్కారకుడు. ఇప్పుడు చూడండి, మనసు సరిగ్గా లేకపోతేనే కదా మనం అసలు ఎంత ఇదిగా ఉంటామన్నది. అప్పుడే చికాకు పడుతూ ఉంటాము, ఒకళ్ళ మీద చిరాకు పడుతూ ఉంటాము, మనకెందుకు ఈ జీవితం అన్నట్టు ఆలోచనలు ఇవన్నీ. అంటే ఈ మూడ్ స్వింగ్స్ అన్నీ ఎందుకు వస్తున్నాయి? చంద్రుడి వల్లే వస్తున్నాయి.
ఇది గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఒక సందేహం రావచ్చు. ఇక్కడ కన్యా రాశిలో ఉన్నప్పుడు చంద్రుడు ఆ రాశ్యాధిపతి అయిన బుధుడితో కలిసి ఉంటే మరి చంద్రుడు బుధుడు కలిసి ఉండకూడదు కదండి. అవును, కలిసి ఉండకూడదు, అదంతా ఒక కాన్సెప్ట్. ఇక్కడ రాశ్యాధిపతి అయిన బుధుడు యోగించాలి కదా. బుధుడు యోగించాలంటే ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు, ఫైన్. చంద్రుడు రాశ్యాధిపతి ఎప్పుడు కూడా చంద్రుడితో ఉండడము అది చాలా చాలా ఇంపార్టెంట్. లేదా ఆయన ఎక్కడున్నా సరే ఒక మిత్రగ్రహంతో కలిసి ఉన్నాడు. ఇప్పుడు బుధుడినే తీసుకోండి, శుక్రుడితో కలిసి ఉండడం కానీ, ఎందుకంటే శుక్రుడు చాలా దగ్గరగా ఉంటూ ఉంటాడు ఆయన. రవి ఇక్కడ శత్రువర్గ్రహం అయినప్పటికీ పర్వాలేదు రవి ఒక్క విషయంలోను, ఎందుకంటే బుధుడికి రవికి కాంబినేషన్ బాగుంటుంది. రవి బుధుడు కలిసి ఉండడం కానీ, లేదా బుధుడు మరియు శుక్రుడు కలిసి ఉండడం కానీ, ఇలా మిత్ర గ్రహంతో కలిసి ఉండాలి. అక్కడ మిత్రవర్గ గ్రహం కాకపోయినప్పటికీ రవితో కలిసి ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు చాలా దగ్గర దగ్గరగా ఉంటూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడు పర్వాలేదు. కానీ లేదు అంటే కనుక బుధ మహర్దశ చాలా చాలా ఇబ్బందులు పెడుతుంది ఆ జాతకుడిని. ఇది గమనించుకోవాలి. ఇక దీనికి సంబంధించిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే, ఇక ఎవరికైతే చంద్రుడి యొక్క రాశ్యాధిపతి జరుగుతూ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ముఖ్యంగా ఇక్కడ ఆ రాశ్యాధిపతి ఎప్పుడూ కూడా శుక్రుడు అవ్వకూడదు అని చెప్తాను నేనైతే. ఎందుకంటే 20 సంవత్సరాలు అనుభవించాలి. చంద్రుడు శుక్రుడు కలిసి ఉన్నాడు అనుకోండి, ఎక్సలెంట్, బాగుంటుంది. శని 19 సంవత్సరాలు ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ చాలా ఇబ్బందులు పెడుతుంది. ఎవరిని ఇబ్బంది పెడుతుంది? ఇందాక చెప్పేసాను, మళ్ళీ రిపీట్ చేస్తే ఇంకా ప్రొలాంగ్ అయిపోతూ ఉంటుంది. ఎవరికైతే చంద్రుడి యొక్క రాశ్యాధిపతి ఇబ్బందులు పెడుతున్నాడో ఆ మహర్దశ జరుగుతూ, ముఖ్యంగా మహర్దశ జరిగినప్పుడే ఎక్కువ నెగిటివిటీ ఉంటుంది. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి శుక్రవారం కూడా మహాలక్ష్మి అమ్మవారి పటం తీసుకుని నేతి దీపారాధన చేసి పాలల్లో కాస్త తేనె వేసి అది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ పాలని మీరు స్వీకరించాలి. ఇది ప్రతి శుక్రవారం చేస్తూ ఉండాలి. తర్వాత అదే శుక్రవారం రోజున ఇది ఉదయం పూట చెయ్యండి ఇప్పుడు నేను చెప్పిన పరిహారం. సాయంత్రం వేళ మళ్ళీ లక్ష్మీ అమ్మవారి పటం తీసుకుని నేతి దీపారాధన కూడా మళ్ళీ సాయంత్రం చేసి, పొద్దున్న చేయాలి సాయంత్రం చేయాలి, రెమెడీ చూసుకోండి మీరు. నేతి దీపారాధన చేసి అప్పుడు అమ్మవారికి పసుపు రంగు పుష్పాలతోటి ఒక మాలను సమర్పించాలి. చిన్నది, ఒక పటం ఎంత అయితే ఉంటుందో అంత ఒక చిన్న పూలని దారంకి చుట్టేసి ఒక పూలమాల కింద వెయ్యండి. వేసి పాలల్లో అటుకులు బెల్లము వేసి నైవేద్యంగా సమర్పించి, ఎవరికైతే ఆ మహర్దశ జరుగుతుందో వాళ్ళు కేవలం సాయంత్రం అది మాత్రమే స్వీకరించాలి, ఇంకేమీ తినకూడదండి ఆ రోజు.
ఏది సాయంత్రం వేళ. మధ్యాహ్నం మామూలుగా భోజనం చేసేస్తారు మీరు, ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం అంతా మామూలు. రాత్రిపూట మాత్రము పాలల్లో బెల్లము, ఈ అటుకులు వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి కేవలం అది మాత్రమే మీరు పలహారం కింద స్వీకరించాలి. తర్వాత పళ్ళు తినచ్చు, అన్నీ తినచ్చు, కానీ ఆ రోజు రాత్రి మాత్రం భోజనం కానీ ఇంకా ఏ టిఫిన్లు కానీ తినకూడదు. పాలల్లో అటుకులు తిన్నారు, మాకు ఆకలి వేస్తుందండి, సరిపోవట్లేదు, మాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్న వాళ్ళు మళ్ళీ పళ్ళు కూడా తినచ్చు. ఆ ప్రసాదమే కొంచెం ఎక్కువ చేసుకోండి, అదే చెప్పేది. పాలల్లో అటుకులే తినాలి కాబట్టి అదే కొద్దిగా ఎక్కువ చేసుకోండి. బెల్లం వేసి నైవేద్యంగా సమర్పించి ఆ సాయంత్రం పూట మీరు తినాలి. ఇలా శుక్రవారం సాయంత్రం చెయ్యాలి. శుక్రవారం ఎలాంటి చెడు పనులు చేయకూడదు ఆ రోజున. చెడు అలవాట్లు ఉంటే ఆ జోలికి వెళ్ళకండి పురుషులైతే, చెడు అలవాట్లు ఉన్నవాళ్ళు. ఇలా ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి అమ్మవారికి? మహాలక్ష్మి అమ్మవారికి మాత్రమే చెయ్యాలి. ఇలా ఎన్ని శుక్రవారాలు చెయ్యాలంటే మీకు ఏ మహర్దశ జరుగుతుందో చూసుకోండి. ఉదాహరణకి రవి మహర్దశ జరుగుతుంది అనుకోండి, 6 శుక్రవారాలు చేయాలి. ఇక్కడ వాళ్ళు అదృష్టవంతులు. చంద్ర మహర్దశ అయితే 10 వారాలు, కుజుడైతే 7, బుధుడైతే 17, గురువైతే 16, తర్వాత శుక్రుడైతే 20 శుక్రవారాలు చేయాలి, శని అయితే 19. ఇది మీరు చేయాల్సిన పరిహారం. ఇలా ప్రతి శుక్రవారం కూడా చేస్తూ ఉండండి. స్త్రీలకు మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినా పర్లేదు, కంటిన్యూ చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉండడం వలన ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశలో నెగిటివిటీ తగ్గుముఖం పట్టడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.